పాప Naming Ceremony కోసం కుర్తీ సెట్ తీసుకున్నాను కదా, ఫస్ట్ పార్ట్లో చెప్పాను కదా డిజైన్ చేస్తాను అనేసి. ఎవరైనా ఫస్ట్ పార్ట్ మిస్ అయితే వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. దీన్ని ఎలా డిజైన్ చేస్తాను అనేసి చెప్తాను. దీనికోసం నేను కలర్స్ తీసుకున్నాను, ఎందుకంటే హార్ట్ సింబల్ వేయాలి అనుకుంటున్నాను పైన కుర్తీ కోసం. బ్యాక్ సైడ్ వచ్చేసి శాన్విక అని తెలుగులో రాద్దాం అనుకుంటున్నాను పేరు, పాప పేరు. పెళ్లి కార్డు పేపర్ ఇలా స్ట్రైట్గా కట్ చేశాను. పైన హార్ట్ సింబల్ వేద్దాం అనుకున్నా కదా పెయింటింగ్లో, సో లీక్ అవుతుంది బ్యాక్ సైడ్ అనేసి ఈ పేపర్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ హ్యాండ్స్కి రెడీ చేస్తాను. పేపర్ పెట్టేసి హ్యాండ్స్కి వచ్చేసి ఎడ్జెస్లో వేయాలనుకుంటున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్లు వేస్తాను. ఇలా తీసుకొని ఫింగర్కి ఇట్లా ఒక సైడు, ఇలా ఒక సైడ్ వచ్చింది, ఇలా వేసాను. బ్యాక్ సైడ్ కూడా వేస్తాను. ఫింగర్కి కలర్ పూసుకుంటున్నాను. ఒక్క సైడ్ అలా పెట్టి ఇంకొక సైడ్ సేమ్ ఫ్రంట్ సైడ్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇలా హార్ట్ షేప్ చేశాను. కొన్ని హార్ట్ సింబల్ వచ్చాయి, కొన్ని రాలేదు. సేమ్ ఫ్రంట్ పార్ట్ ఇట్లా చేశాను. హ్యాండ్స్ బ్యాక్ సైడ్ శాన్విక అని తెలుగులో రాస్తాను, చూపిస్తాను మీకు ఒకసారి ఎలా రాస్తాను అని. ఇలా గిల్టర్స్ కూడా తీసుకున్నాను. హార్ట్ సింబల్కి కార్నర్లో వేద్దామని, ఇట్లా కొంచెం షైన్ అయితే బాగుంటుంది హార్ట్ సింబల్ అనేసి.
ఒక హార్ట్ సింబల్ కేసి చూపిస్తా చూడండి ఎలా హార్ట్ సింబల్కి బాగుంటుందో. కార్నర్లో ఊరికే హార్ట్ షేప్ రావడానికి వేస్తున్నా, షైన్ వస్తూ ఉంటుంది అనేసి. ఎవరు చేయలేదు, కొత్తగా నేనే ట్రై చేస్తున్నా. ఇలా చూద్దాం ఎలా ఉంటుందో ఒకసారి అనేసి. కరెక్ట్గా షేప్స్ రాలేదు, కాకపోతే గుర్తుండాలనేసి వేసాను. చూడండి ఇలా ఇలా వచ్చింది. మీరు కూడా ఇలా సైడ్స్కి ఒక్కటే వేసుకోండి, మళ్ళీ మొత్తం వేస్తే బాగుండదు. ఎక్కువ వేయట్లేదు, నార్మల్గా వేస్తున్నా. సాన్విక అని ఫస్ట్ పెన్సిల్తో రాసుకుంటున్నాను. పెయింట్తో ఒకటేసారి రాస్తే రాంగ్ అవుతుందో ఎలా వస్తుందో అనేసి.
Sanvika Sanvika Reddy అని పర్పుల్ పెయింట్తో వేస్తున్నాను.
Please like, share and subscribe my YouTube channel.